నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అరకు ఆంధ్రప్రదేశ్లోనే ఏకైక ఎస్సీ రిజర్వ్డ్ లోక్సభ నియోజకవర్గం. ఇక్కడ వాతావరణం ఎంత కూల్గా ఉంటుందో రాజకీయాలు అంత హాట్గా సాగుతూ ఉంటాయి. ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకులో అంతా గిరిజన జనాభానే ఉంటుంది. అరకు పార్లమెంట్ 4 ఉమ్మడి జిల్లాల్లో 7 ఎస్టీ నియోజకవర్గాల సమ్మేళనంగా ఉంటుంది. పాలకొండ నుంచి రంపచోడవరం వరకు అరకు పార్లమెంట్ నియోజకవర్గం విస్తరించింది. అరకు పార్లమెంట్ పరిధిలో పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకు వ్యాలీ, పాడేరు, రంపచోడవరం శాసనసభ స్థానాలు ఉన్నాయి. వీటిలో ఒక పార్వతీపురం మినహా మిగిలిన 6 నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2008లో అరకు పార్లమెంట్ ఏర్పాటైంది. అరకు లోక్సభ సెగ్మెంట్లో మొత్తం 14,51,000 మంది ఓటర్లున్నారు. మైదాన ప్రాంతాలతో పోలిస్తే అరకు ఓటర్లు ఎప్పుడూ విభిన్నమైన తీర్పు వెలువరిస్తూ ఉంటారు. సామాన్యులను నాయకులుగా మార్చి చట్టసభల్లో కూర్చోబెట్టిన ఘనత అరకు సెగ్మెంట్. అరకు నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి 3 సార్లు లోక్సభ ఎన్నికలు జరగ్గా ఒకసారి Congress, 2 సార్లు వైసీపీ విజయం సాధించాయి. 2009 ఎన్నికల్లో Congress నుంచి కిషోర్ చంద్రదేవ్ గెలవగా 2014, 2019 ఎన్నికల్లో వైసీపీ నుంచి కొత్తపల్లి గీత, గోడేటి మాధవి గెలుపొందారు. అరకు పార్లమెంట్ పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా వైసీపీ ఖాతాలోకే వెళ్లాయి. అయితే ఈసారి అరకులో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత TDP, జనసేన, బీజేపీ కూటమికి అడ్వాంటేజ్గా మారుతుంది. వైసీపీ ఈసారి సిట్టింగ్ ఎంపీ గోడేటి మాధవ్కి టికెట్ నిరాకరించింది. పాడేరు ఎమ్మెల్యే భాగ్యలక్ష్మిని అరకు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించారు జగన్. ఇక తమకు కలిసిరాని అరకు సీట్ను TDP తన మిత్రపక్షాలకు వదిలేస్తుందనే ప్రచారం సాగుతోంది. ఈసారి పొత్తుల్లో భాగంగా అరకు పార్లమెంట్ జనసేన లేదంటే బీజేపీలోకి వెళ్లే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. 2014లో అరకు ఎంపీగా గెలిచిన కొత్తపల్లి గీత మరోసారి ఎంపీగా పోటీ చేయాలని పావులు కదుపుతున్నారు. ప్రస్తుతం ఆమె బీజేపీలో ఉండడంతో గీతకు సులువుగా ఈ టికెట్ దక్కే అవకాశం ఉంది. బీజేపీ కాదంటే ఈ సీటు జనసేనకు వెళ్లే ఛాన్స్ కనిపిస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.